Medak జిల్లా చిన్నశంకరంపేట మండలంలోని పెండింగ్ లో ఉన్న ధరణి భూ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని మెదక్ ఆర్డీఓ రమాదేవి రెవెన్యూ అధికారులకు సూచించారు. బుధవారం తహసీల్దార్ కార్యాలయాన్ని దర్శించిన ఆమె సమస్యల పరిష్కారం కోసం రెవెన్యూ సిబ్బందికి పలు అంశాలపై సమీక్షించారు. అలాగే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ సర్టిఫికెట్లను పరిశీలించి కాస్టింగ్ లోకల్ క్యాండిడేట్ సర్టిఫికెట్లను తత్వరితం పరిష్కరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మన్నన్, డిప్యూటీ తహసీల్దార్ మహేందర్ గౌడ్, ఆర్ఐ గోవింద్, ప్రవీణ్, శ్రీపతి పాల్గొన్నారు.
అదే పనులు ఎక్కడ కూడా ఆగొద్దు, త్వరితగతిన పూర్తి చేయాలి అనే ఉద్దేశంలో నేను ఇక్కడికి సందర్శించడం జరిగింది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ ఎంక్వైరీస్, తర్వాత ఇప్పుడు స్టూడెంట్స్కి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ కూడా తొందరగా ఇష్యూ చేయాలని చెప్పడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా అదర్ ల్యాండ్ మ్యాటర్స్ ఏమైనా ఉన్నాయా, ఇంకా ఏమైనా ఈ మండలంలో ఉన్న భూ సమస్యలు ఏమైనా ఉన్నాయా అని కూడా తెలుసుకోవడం కోసం రావడం జరిగింది.